Hi guys, welcome back to Anu's Info Telugu channel. గోధుమ పిండితో చాలా హెల్దీ వేలో స్నాక్ అండ్ స్వీట్ రెసిపీస్ అయితే నాలుగు చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. వచ్చేవన్నీ ఇంకా ఫెస్టివ్సే కదా, సో ఈ రెసిపీస్ అయితే ఇప్పుడు చేసేద్దాం. ముందుగా నేను హాట్ చిప్స్ అయితే చూపించబోతున్నాను. టీ టైంలో చాలా బాగుంటాయి ఇవి తినడానికి, టీతో పాటు, టీతో కానీ కాఫీతో కానీ. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇందులో టూ స్పూన్స్ దాకా సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. అండ్ అలాగే కొంచెం చిటికెడు వంట సోడా అనమాట. అండ్ అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్. ఇందులో టూ క్యూబ్స్ దాకా నేను బటర్ అయితే వేస్తున్నాను. బటర్ లేని వాళ్ళు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేడి చేసి వేసుకోండి. ఇప్పుడు బటర్ మెల్ట్ అయ్యే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బటర్ అంతా కరిగిపోయి పిండిలో బాగా కలిసిపోయిన తర్వాత వాటర్ అనేది కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. మనం పిండి కలిపేటప్పుడు చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపేటప్పుడు కొంచెం ఎక్కువసేపు కలపడం వల్ల మనకి చే అవి చిప్స్ అనేవి గుల్లగా వస్తాయి. అండ్ పిండి కలిపిన తర్వాత టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టండి. ఈలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ వేడెక్కేలోపు మనము ముందుగా నానబెట్టుకున్న చపాతీ ముద్ద ఉంది కదా, దాన్ని రెండు పార్ట్స్ కింద నేను డివైడ్ చేసుకున్న. ఒక పార్ట్ని ముందైతే హాట్ చిప్స్గా చేస్తాను, తర్వాత దాన్ని స్వీట్ చిప్స్ చేస్తానన్నమాట. సో చపాతీల్ని మరీ అంత మందంగా కాదు, మరీ అంత పలుచగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. అండ్ వీటిని ఒకే సైజులో కట్ చేసుకోవాలన్నమాట. షేప్ మన ఇష్టం అండి, డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి, ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. అండ్ చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హాట్ చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. టీ టైంలో తినడానికి చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసరికి ఈ హాట్ చిప్స్ నుండి హాఫ్ దాకా నేను సపరేట్ చేసుకొని స్వీట్ చిప్స్ అయితే చేయబోతున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని హాఫ్ కప్ దాకా బెల్లం తురుమును అయితే వేసుకుంటున్నాను. వేసుకుని బెల్లంని బాగా కరిగించి పాకం రావాలన్నమాట. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా చేసుకున్న హాట్ చిప్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. చిప్స్ అన్నిటికీ బెల్లం పాకం బాగా పట్టేలా కలుపుకొని బాగా బెల్లం చిప్స్ అనేవి మనకి డ్రై అయిన తర్వాత చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ చిప్స్ని మనం ఏదైనా స్టీల్ బాక్స్లో కానీ గాలి తగలకుండా నిల్వ ఉంచుకుంటే వన్ మంత్ పాటు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం టీతో పాటు తినడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఒక్క కప్పుతోనే నాకు ఈ గోధుమ పిండి hot chips and sweet chips అయితే రెడీ అయిపోయి. కావాలనుకునే వాళ్ళు షుగర్తో కూడా ట్రై చేయండి. అండ్ ఇది మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ థర్డ్ రెసిపీ వచ్చేసరికి గోధుమ పిండి బిస్కెట్స్ అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది నాకు ఫేవరెట్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోండి.
ఒక కప్పు గోధుమ పిండికి మనము హాఫ్ కప్పు దాకా సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఇందులోనే పావు కప్పు దాకా ఎండు కొబ్బరి. ఇది వేయడం వల్ల బిస్కెట్స్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయొద్దండి. అండ్ టూ స్పూన్స్ దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అండ్ హాఫ్ కప్ దాకా షుగర్, ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ దాకా షుగర్ వేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక త్రీ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వెంటనే పెట్టేసుకోవాలి, పిండిలో వాటర్ కలపకముందే. ఎందుకంటే వన్స్ పిండిలో వాటర్ వేసాక షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది కదా, ఇంకా మనకి పిండి లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకోసమే కొంచెం కొంచెం కలుపుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టు ఒకవైపు పెట్టుకొని వెంటనే చేసేసుకోవాలన్నమాట. ఇంకా లేట్ చేయకూడదు ఈ పిండి కలిపాక వన్స్. సో చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న పిండిని బిస్కెట్ షేప్లో చేసుకోండి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో అండ్ బిస్కెట్ షేప్లో రెండు విధాలుగా చేశానన్నమాట మీకు చూపించడం కోసం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి నువ్వులు అస్సలు మిస్ చేయొద్దు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కాక మనం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నింటినీ ఫ్రై చేసేసుకోవాలి. మధ్యలో రెండు వైపులా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే షుగర్ వేసాం కదా, సో తొందరగానే కలర్ వచ్చేస్తుంది అనమాట. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. నేను నెక్స్ట్ వాయిలో ఇంకో బిస్కెట్ షేప్లో ఉన్న కూడా అలానే ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతాయి సెకండ్ వాయిలో వేసేవి. సో వాయి వాయికి ఇంకా బిస్కెట్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ వేడెక్కుంటుంది కదా. సో చూసుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు అయితే రెడీ అయిపోయి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసరికి చిన్నప్పుడు నా చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో ఈ స్వీట్ అయితే పెట్టేవారు, బాదుషా అండి, అందరికీ గుర్తుండే ఉంటుంది అది. యాక్చువల్లీ ఇది మైదాతో చేస్తారు, బట్ నేను హెల్దీ వేలో గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందులోనే వంట సోడా ఉంటుంది కదా, అది చిటికెడు వేసుకోండి.
అండ్ అలాగే బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది కూడా, అదే కేక్స్ చేసేటప్పుడు బేకింగ్ పౌడర్ వాడతాం కదా, అది వంట సోడా అండ్ బేకింగ్ పౌడర్ రెండు వేసుకోవాలి చిటికెడు వేసి. అండ్ అలాగే ఒక స్పూన్ దాకా పెరుగు అండ్ మెల్ట్ చేసిన నెయ్యి, నెయ్యి మాత్రమే వేసుకోవాలి, ఆయిల్ అస్సలు వేసుకోకూడదండి. ఇప్పుడు నెయ్యి వేసాక బాగా మిక్స్ చేసుకోండి పిండిని. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఈ రెసిపీ చేయొద్దు, కానీ ఆయిల్ మాత్రం వేస్ట్ చేయొద్దు. అండ్ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని సేమ్ యాజ్ it is chapati ముద్దలా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం పాకం అనేది తీసుకుందాం బాదుషాల కోసం. సో పిండి నానేలోపు పాకం అనేది మనకు వచ్చేస్తుంది. ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు దాకా షుగర్ తీసుకోవాలి. మీరు పిండి ఎంత తీసుకున్నారో షుగర్ కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని ఇలాచీ ఉంటుంది కదా, అది తుంచి వేసుకోండి, లేదంటే ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకొని షుగర్ పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈలోపు పిండి కూడా బాగా నానింది కదా, సో పిండిని చిన్న చిన్న ఉండల్లా తీసుకోండి. మరీ రౌండ్ రౌండ్ బాల్స్లా చేయొద్దు, ఎందుకంటే బాదుషాలు క్రాక్స్ ఉన్నట్లు ఉంటేనే చాలా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. బాదుషా షేప్ కూడా అలానే ఉంటుందన్నమాట. ఇలా ఆ టూ ఫింగర్స్తో నేను చూపిస్తున్నట్లుగా హోల్డ్ చేసుకోండి, లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది. అండ్ బాదుషా షేపే అలా ఉంటుందండి. సో మరీ రౌండ్గా మనం చుట్టనవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా నేను తీసుకున్న గోధుమ పిండికి ఒక కప్పు గోధుమ పిండికి తొమ్మిది బాదుషాలు అయితే వచ్చాయి. సో ఇప్పుడు షుగర్ పాకం కూడా రావాలి, మరీ తీగ పాకం రాకూడదు. సో తీగ పాకం వస్తున్న టైంలోనే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారా, ఇంకా ఇంకాసేపు ఉంటే తీగ పాకం వస్తుంది అనే టైంకి నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇలా వస్తే సరిపోతుంది మనకు పాకం. పాకాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక బాదుషాలన్నింటినీ లో ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు ఫ్రై అవ్వాలి కదా, సో లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకా టర్న్ చేసుకొని అప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది బాగా. ఇలా ఇంకా నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చాక బాదుషాల్ని తీసేసుకోవాలి. బాదుషాలు మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చవండి. అండ్ వేడిగా ఉండేటప్పుడు మనం పాకంలో వేయకూడదు, కొంచెం వేడి తగ్గాక అప్పుడు పాకంలో వేయాలి. ఇలా క్రాక్స్ వస్తేనే చాలా చాలా బాగుంటాయి. చూడడానికి కూడా బాదుషా షేప్ ఇలానే ఉంటుందన్నమాట. సో అందుకోసమే మీకు మరీ రౌండ్ బాల్స్లా చేయొద్దని చెప్పాను. పాకం కూడా మనం పాకంలో వేసేటప్పుడు పాకం ఎక్కువ వేడిగా ఉండకూడదు అండ్ బాదుషాలు కూడా ఎక్కువ వేడిగా ఉండకూడదు.
సో ఇలా అన్నింటినీ పాకంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. టెన్ మినిట్స్ పాటు అలా వదిలేస్తే
బాదుషాలన్నీ పాకాన్ని పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా ఈజీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ మీరు చేసే ప్రతి కామెంట్ కూడా నాకు చాలా చాలా వాల్యూ అనమాట. ఎందుకంటే నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ చేస్తుంది యూట్యూబ్. అలా అయితే ఇది గైస్ వీడియో. నేను చేసిన ఫోర్ రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. చాలా హెల్దీ వేలో చేయడం కోసం గోధుమ పిండి యూస్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel. Thank you for watching.